హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో నోట్లో పెట్టుకోగానే వెన్నెలా కరిగిపోయే రవ్వ కేసరిని ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. ఈ కొలతలతో రవ్వ కేసరి చేస్తే అమృతంలా ఉంటుంది. ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంత రుచిగా ఉంటుంది. ఈ నవరాత్రులలో రవ్వ కేసరిని ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతుంది. మరి ఆలస్యం చేయకుండా దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో అరకప్పు దాకా నెయ్యిని వేసుకొని వేడి చేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత అందులో పావు కప్పు జీడిపప్పు వేసుకొని దోరగా వేయించుకోండి. ఇవి కాస్త వేగిన తర్వాత అందులో 2 టేబుల్ స్పూన్స్ కిస్మిస్ వేసుకొని వేయించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ డ్రై ఫ్రూట్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే నెయ్యిలో మనం ఏ కప్పుతో అయితే నెయ్యి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు దాకా బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఈ రవ్వని కలర్ చేంజ్ అయ్యేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ వేయించుకోండి. ఇప్పుడు ఈ రవ్వని వేరొక బర్నర్ మీదకి మార్చుకొని దీని మీద ఒక గిన్నె పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే రవ్వ వేసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల దాకా వాటర్ పోసుకొని వేడి చేసుకోవాలి. వాటర్ బాయిల్ అవుతూ ఉంటుందండి. ఇప్పుడు రవ్వను చూద్దాం. రవ్వ చక్కగా ఫ్రై అయ్యి ఈ రవ్వలో ఇంచి నెయ్యి బయటికి సపరేట్ అవ్వాలి. ఇలా కనుక వేగినట్లయితే ఈ కేసరికి మంచి రుచి వస్తుందండి. ఇప్పుడు ఇందులో మనం మరిగించుకున్న వాటర్ని కొంచెం కొంచెంగా పోసుకోవాలి. రవ్వను చక్కగా వేయించుకున్నాము, అలాగే వాటర్ని కూడా మరిగించి పోసుకున్నాం కాబట్టి ఉండలేమి కట్టదండి, అంత చక్కగా మిక్స్ అయిపోతుంది. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని 2 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇప్పుడు అందులోకి మనం ఏ కప్పుతో అయితే రవ్వ వేసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు దాకా షుగర్ని వేసుకొని కలుపుకోవాలి.
స్వీట్ కొంచెం ఎక్కువ తినేవారు ఇంకో పావు కప్పు పంచదారను యాడ్ చేసుకోవచ్చు. పంచదారకి బదులుగా బెల్లం పొడి కూడా వేసుకుని చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇలా పంచదార వేసుకున్న తర్వాత 2-3 నిమిషాల పాటు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఉడికించుకోవాలండి. నెక్స్ట్ అందులో 3 యాలక్కాయలను చితక్కొట్టి వేసుకోండి. తర్వాత చిటికెడు ఆరెంజ్ ఫుడ్ కలర్ని వేసుకోండి. ఇది పూర్తిగా ఆప్షనల్, మీకు కావాలనుకుంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు అంతా మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. పంచదార పూర్తిగా కరిగిన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఫైనల్గా చిటికెడు పచ్చకర్పూరం వేసుకోండి, చాలా బాగుంటుంది. అచ్చం గుడిలో పెట్టే ప్రసాదంలా కమ్మగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.